తెలంగాణ రాష్ట్ర ట్రైథలాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 13న హైదరాబాద్ అంబర్పేట్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్లో సబ్ జూనియర్స్, జూనియర్స్ విభాగాలలో రాష్ట్ర స్థాయి సెలక్షన్ పోటీలు నిర్వహించబడతాయని పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ టైసన్ శ్రీను తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఆదివారం మీడియాతో మాట్లాడుతూ ఈ పోటీలలో పాల్గొనబోవు సబ్ జూనియర్స్ 13 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు, జూనియర్స్ విభాగంలో 16 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వరకు ఈ పోటీలలో పాల్గొనే అవకాశం ఉంటుందని వెల్లడించారు. సబ్ జూనియర్స్ 350 మీటర్స్ స్విమ్మింగ్, 3 kilometres running చేయాల్సి ఉంటుందని, అదేవిధంగా జూనియర్స్ విభాగం వారు 750 మీటర్స్ స్విమ్మింగ్, 5 కిలోమీటర్లు రన్నింగ్ చేయాల్సి ఉంటుందని టైసన్ శ్రీను తెలిపారు. ఈ రాష్ట్ర స్థాయి పోటీలలో సెలక్షన్ అయిన క్రీడాకారులు అక్టోబర్ నెలలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్లో 10వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరగబోవు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనాల్సి ఉంటుందని, ఈ పోటీలలో పాల్గొనే క్రీడాకారులు ఈ నెల 10వ తేదీలోగా ఆరేపల్లి శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ, పెద్దపల్లి జిల్లా 9491104610 నెంబర్లో సంప్రదించి 500 రూపాయలు ఎంట్రీ ఫీజు కట్టి పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరారు.
తెలంగాణ రాష్ట్ర ట్రయథ్లాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 13వ తేదీన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్, అంబర్పేట్, హైదరాబాద్ నందు రాష్ట్ర స్థాయి ఎంపిక పోటీలు జరపబడతాయి. సబ్ జూనియర్స్ మరియు జూనియర్స్ విభాగంలో ఈ యొక్క సెలక్షన్స్ జరపబడతాయి. సబ్ జూనియర్స్ విభాగంలో 13 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు ఉన్నటువంటి క్రీడాకారులు మరియు జూనియర్స్ విభాగంలో 16 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వరకు ఉన్నటువంటి క్రీడాకారులు ఇందులో పాల్గొనడానికి అర్హులు. సబ్ జూనియర్స్ విభాగంలో 350 మీటర్ల స్విమ్మింగు మరియు 3 కిలోమీటర్ల రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో 750 మీటర్ల స్విమ్మింగు, 5 కిలోమీటర్ల రన్నింగు చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఎంపిక పోటీలలో ఎంపికైనటువంటి క్రీడాకారులను వచ్చే నెల 10 నుంచి 13వ తేదీ వరకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్లో జరిగేటువంటి జాతీయ స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. కావున ఈ పెద్దపల్లి క్రీడాకారులు మరి ఈ నెల 13వ తేదీలోపు మరి నా యొక్క నంబర్కు ఫోన్ చేసి పాల్గొనాల్సిన క్రీడాకారులు ఎవరైనా ఉంటే నా యొక్క నంబర్కు కాల్ చేసి వారి యొక్క పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.